అందరికీ నమస్కారం అండి నా పేరు దొరబాబు నాథిపం రాజనగర్ నియోజకవర్గం జనసేన పార్టీలో నేను గత రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఒక సామాన్య కార్యకర్తగా ఈరోజు సొసైటీ స్థాయికి వరకు తీసుకొచ్చిన నా నాయకులు బత్తుల బలరామకృష్ణ గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పేసి ఆయనకి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి అలాగే మా నాయకులు పల్ పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆశయాలన్నీ కూడా రాజనగర్ నియోజకవర్గంలో ఎన్డీఏ కూటంలో రోజున నెరవేరుస్తూ ఉన్నారు ఇక్కడ ముఖ్యంగా రాష్ట్రంలో కానీ రాజనగర్ నియోజకవర్గంలో కానీ మోడీ చంద్రబాబు గారి ఆశయాలు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఇక్కడ రాజనగర్ నియోజకవర్గానికి వచ్చేసరికి బత్తుల బలరామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి జనసేన తెలుగుదేశం బీజేపీ నాయకులు అందరం కలిసి కలిసికట్టుగా ఈరోజు పనిచేస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో కూడా మరింత ఉధృతంగా మంచి కార్యక్రమాలకు ముందుంటామని తెలియజేస్తున్నాం దాదాపుగా ఈ యొక్క సొసైటీ పద్నాలుగు గ్రామాలకి సంబంధించిన సొసైటీ ఈ యొక్క గతంలో ఎన్ని మంచి జరిగిందో ఎంత చెడు జరిగిందో తెలియదు కానీ ఇక నుంచి ఈ యొక్క సొసైటీని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎన్డీఏ కూటమిలో నాయంతో నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటూ జనసేన పార్టీ తరఫు నుంచి నేను ముఖ్యంగా మీ అందరికీ తెలియజేసేది ఒకటే ఒక జన సైనికుడిగా సామాన్య కార్యకర్తగా స్టార్ట్ అయిన నేను ఈ రోజునే నా పని నేను చేసుకుంటా వెళ్ళిన తప్ప నేను ఎప్పుడూ కూడా నాయకులు అవుదామనో లేదా పదవులు వస్తాయని ఆశించలేదు ఈ సొసైటీ కూడా నాకు ముఖ్యంగా రావడానికి గల కారకులు వేగిశెట్టి రాజుగారు మా బావగారైన బోయిడి వెంకట గారు నేను బలవంతంగా ఈ స్వీట్లో ఈరోజును కూర్చోబెట్టడం జరిగింది మరి వారిద్దరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ సొసైటీని రాబోయే రోజుల్లో ఎప్పుడు లేనంత విధంగా అభివృద్ధి చూపిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను మీ అందరికీ కూడా ధన్యవాదాలు నేను ఫస్ట్ నుంచి కూడా ముప్పై ఐదు సంవత్సరాలు పార్టీకి పనిచేశాను ఏ పదవి కూడా ఆశించకుండా పనిచేశాను ఇది కాన్వరం సొసైటీ ప్రెసిడెంట్గా మా ఊళ్ళో జనసేన కుర్రోళ్ళు బలరామకృష్ణ గారి దగ్గర తీసుకెళ్ళారు నాకు అప్పుడు ఆశ కలిగింది అంతే వాళ్ళ కా వాళ్ళకి ఏక నేను ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నాం వాళ్ళకి ఏకేసి తీసుకెళ్ళి బలరామకృష్ణ గారిని అడగమంటే అడిగాం అప్పుడు తర్వాత సౌదరి గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ అడిగాం అడిగాక ఇది ఇక్కడ అనేక కారణాల వల్ల దౌర్బాబితం జరిగింది నాకు సౌదరి గారు డైరెక్ట్ ఇచ్చారు నేను డైరెక్ట్ ఇచ్చినప్పుడు కూడా ఎలాగ ఫీల్ అవ్వలే డైరెక్ట్ ఏదైనా పర్లేదు ఎవరు ఇద్దరం పోట్లాడితే కొద్ది పదవి నలుగురు పోట్లాడినాను అలా అని చెప్పి మనకు ఆ ఇబ్బంది ఏం లేదు కానీ అండి ఈ సొసైటీలో ఏమన్నా అవకతవకలు పాత ఏమన్నా జరిగినా మేము సొసైటీని కొంచెం అభివృద్ధి చేస్తాకే చేస్తాం రైతులకి మాత్రం ఎవరికైనా సరే అందుబాటులో ఉంటాం రైతులకి ఏ కష్టం వచ్చినా ఈ సొసైటీ దగ్గర నుంచి మేము ఆదుకుంటామని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులు టీడీపీ నాయకులు బీజేపీ నాయకులు కుటుంబ సభ్యులు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అలాగే మన సొసైటీ చైర్మన్ గారి దర్బార్ గారికి డైరెక్టర్ డ్యూటీ డైరెక్టర్ మన దేవన్ నర్సే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండు వేల పద్నాలుగులో జనసే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టినప్పుడు ఒంటరిగా గ్రామంలో జెండా భుజాన్ని వేసుకొని మెల్ల కండువా వేసుకొని తిరుగుతుంటే అందరూ ఏదో పిచ్చి పార్టీ ఇళ్ళ కుర్ర కుర్రోళ్ళు అలా తిరుగుతారు పిచ్చి వాళ్ళు అన్న చూసిన స్థాయి నుంచి ఈరోజు మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అలాగే మన రాజానా నియోజకవర్గ గౌరవ శాసనసభ్యు శ్రీ బలరాం బలరామకృష్ణ గారు ఇంతమంది ఆధ్వర్యంలో ఈ పదం స్వీకరించడం ఎంతో అదృష్టంగా ఫీల్ అవుతున్నాను ఇంత అదృష్టమైన అవకాశాన్ని నాకు ఇచ్చిన మా బాస్ మా రాజనా నియోజకవర్గ గౌరవ శాసనసభ్యు శ్రీ బలరాం బలరామకృష్ణ గారికి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి